Tirumala Shri Venkateswara Swamy వారిని శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. విశ్వప్రియ తీర్థ స్వామీజీ, ఆత్మర్మఠం ఉడిపి, నటుడు Srikanth family, M S Raju, M L A Raghotham Reddy, Telangana M L C, Telangana high court justice P Srisudha వేరువేరుగా దర్శించుకున్నారు. వారికి టీటీడీ అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు.
ఎప్పుడు ఎవ్రీ ఇయర్ దర్శనానికి వస్తూ ఉంటాం జనరల్గా. ఈసారి కూడా రావడం జరిగింది. ఆ, బాబుది పిక్చర్ స్టార్ట్ అవుతుంది ఇరవై నాలుగు నుంచి. దాని నుంచి ఆ దేవుడు ఆశీర్వాదాల కోసం వచ్చాము. అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను నాకు నడుస్తుంది దేవరా అండ్ గేమ్ చేంజర్ రెండు ఫిలిమ్స్, అలాగే కళ్యాణ్ రామ్ది ఒకటి, అలాగే నేను హీరోగా చేస్తుంది ఒకటి, ఇలా నాలుగు ఫిలిమ్స్ రన్నింగ్లో ఉన్నాయి ప్రస్తుతానికి.
సార్, బాబు హీరోగా నటిస్తున్నారు అన్నారు కదా సార్, ఎవరు సార్ డైరెక్టర్ ఆ సినిమాకి సార్?
అది ప్రదీప్ అద్వైత్ అని చెప్పేసి, ప్రొడ్యూసర్స్ వచ్చి అల్లు అరవింద్, మన అశ్విని దత్ గారు, ఆ, స్వప్న వాళ్ళది. కల్కి తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ అయిపోతుంది అది. అలాగే వృషభ అనే ఫిలిం మోహన్ లాల్ అండ్ రోషన్ చేశారు. ఈ రెండు ఫిలిమ్స్ జరుగుతున్నాయి ప్రస్తుతానికి.